నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ రోజు మన ప్రేక్షకుల కోసం మనం ఏ విధమైనటువంటి ఐటమ్స్తో కూడినటువంటి హోమ్ మేడ్ మెడిసిన్ చూపించబోతున్నాం?
సో నేను ఈసారి ఒక బెనిఫిట్ కాదు, రెండు బెనిఫిట్స్ ఉన్నది చెప్తాను.
షూర్.
సో అదేంటంటే ఒకటి నిద్ర మంచిగా పడుతుంది, ఇంకొకటి డయాబెటీస్ షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయి.
వావ్.
ఓకే, అండ్ దీంతో పాటు మన డైజెషన్ సెట్ అవుతుంది. సో ఓవరాల్ బాడీకి హెల్ప్ అవుతుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తగ్గుతాయి అన్నమాట. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నది మనం రెగ్యులర్గా ఫుడ్లో స్పైసెస్గా యూస్ చేసేది కూడా ఇది. సో అందరికీ తెలిసిందే, అదేంటంటే దాల్చిన చెక్క అనమాట.
దాల్చిన చెక్క. ఓకే సార్.
డెఫినెట్గా. ఇప్పుడు ఈ దాల్చిన చెక్కని ఇప్పుడు నేను చెప్పిన బెనిఫిట్స్ మనకి రావాలంటే ఏ విధంగా వాడాలన్నది నేను చెప్తాను.
Sure sir.
So first ఏంటంటే దాల్చిన చెక్క అందరికీ తెలుసు. సో ఈ దాల్చిన చెక్కని తీసుకోవాలి. సో మీరు దాల్చిన చెక్క కనుక తీసుకుంటే డైరెక్ట్గా దాన్ని పౌడర్ చేసుకోండి, లేదు సినమన్ పౌడర్ ఉంటే కనుక అది డైరెక్ట్గా అది పౌడర్ తీసుకున్నా సరిపోతుంది.
పౌడర్ కూడా మనకు.
కాకపోతే క్వాలిటీ అనేది మంచిది తీసుకుని తీసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు దీన్ని మనం ఎలా వాడాలంటే ఫస్ట్ మిల్క్ తీసుకోండి, పాలు.
Yes.
So yeah so night పడుకునేటప్పుడు నైట్ పడుకునేటప్పుడు ఈ నేను చెప్పిన విధంగా ఏదైతే దాల్చిన చెక్క పౌడర్ ఉందో ఆ దాల్చిన చెక్క పౌడర్ని జస్ట్ ఒక టూ టు త్రీ గ్రామ్స్ చాలండి, సరిపోతుంది. ఓకే, ఒక two to three grams add చేసి మనం మిల్క్లో మిక్స్ చేసేసుకుని తీసుకుంటే కనుక ఫస్ట్ ఏంటంటే ఫాస్టింగ్ పొద్దున్నే మనం బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది చెక్ చేస్తుంటారు కదా షుగర్ పేషెంట్స్ కూడా. సో వాళ్ళకి ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది తగ్గుతుంది అనమాట.
ఓకే.
సో ఎవరైతే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయో వాళ్ళు ఇది యూజ్ చేయడం వల్ల అదొక అడ్వాంటేజ్ ఉంటుంది. అలాగే నేను చెప్పినట్టు కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్లోకి వస్తాయి అండ్ it promotes sleep, నిద్ర కూడా చాలా ప్రశాంతంగా నిద్రపోతారు. సో ఇప్పుడు దీన్ని మనం సిన్నమామ మిల్క్ అంటాం.
Okay.
సిన్నమామం అంటే మనం దీన్ని ఇంగ్లీష్లో అంటాం కదా, సో దాల్చిన చెక్క. సో ఈ సిన్నమామ మిల్క్ అనమాట. సో ఈ విధంగా సిన్నమామ మిల్క్ తీసుకోవడం వల్ల మనకి మల్టిపుల్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయన్నమాట.
Okay.
So digestion set అవ్వడం వల్ల మనకి స్లీప్ అనేది బాగా పడుతుంది యాక్చువల్గా.
సో గట్ రిలేటెడ్ ఇష్యూ ఉన్న వాళ్ళు డెఫినెట్గా స్లీప్ అనేది డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది.
డెఫినెట్గా ఉందండి.
సో అలాంటి వాళ్ళకి ఈ మిల్క్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, అంతేనా sir?
Correct correct.
Thank you so much sir. So ఈ మిల్క్ నాకు తెలిసి చాలా మందికి యూజ్ అయ్యే అవకాశం ఉంది. సో నేను ఎప్పుడు చెప్పినట్లే డెఫినెట్గా ట్రై చేయండి, because medical properties అనేవి మన ఇంట్లో నుంచే దొరుకుతున్నాయి కాబట్టి అది ఆయుర్వేదిక్లో ఇంకా చాలా బాగా పనికొస్తుంది. సో డెఫినెట్గా మర్చిపోకుండా మీ కామెంట్ అనేది కింద కామెంట్ చేయండి. సో ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కూడా మీరు అడిగినట్లయితే సార్తో మాట్లాడి మేము చేయడానికి డెఫినెట్గా ట్రై చేస్తాం. చూస్తూనే ఉండండి our channel.